పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు గర్ల్స్ హై స్కూల్ వద్ద ప్రజలు ఎక్కువగా లేని మార్గంలో రోడ్డు మరియు డ్రైనేజీ నిర్మాణం చేయిస్తున్న జనసేన నాయకుడు కడారి తమ్మయ్య నాయుడుపై పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకుని న్యాయం చేయాలంటూ జన సైనికులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గొల్లప్రోలు గర్ల్స్ హై స్కూల్ వద్ద పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలంటూ జన సైనికులు నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జనసేన నాయకుడు కడారి తమ్మయ్య నాయుడుపై జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబుకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ప్రజలు లేని మార్గంలో రోడ్డు మరియు డ్రైనేజీ నిర్మాణం చేయిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. గొల్లప్రోలు మున్సిపల్ కమిషనర్ కి ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేదని జన సైనికులు కడారి తమ్మయ్య నాయుడు సంబంధిత స్కూల్ నుండి వేస్ట్ వాటర్ తమ ఇళ్లపై నుండి డ్రైనేజీ నిర్మాణం చేయించి వదిలే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికే తమ ఇంటి వెనుక ఉన్న ఖాళీ ప్రదేశంలోకి తమ్మయ్య నాయుడుకు సంబంధిత స్కూల్ నుంచి వచ్చే మురుగునీరు వల్ల ఆ ప్రాంత ప్రజలు అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని ఆరోపించారు. తన వెనుక జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఉన్నారని, రోడ్డు మరియు డ్రైనేజ్ నిర్మాణం ఎవరూ అడ్డుకోలేరని తమ్మయ్య నాయుడు విర్రవీగుతున్నారని బాహాటంగా తెలుపుతున్నారు. ఈ ప్రాంతంలో మొత్తం ముప్పై కుటుంబాల ప్రజలు నివసిస్తున్నారని, ఒక వ్యక్తి కోసం ఎన్ని కుటుంబాలను ఇబ్బంది పెట్టే చర్యలు చేపడుతున్నారని జన సైనికులు ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని, తాము కూడా జనసేన పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడిన కార్యకర్తలమని గుర్తు చేశారు.
వాళ్ళు ఎలా చేస్తారు రాదు కదండి. కట్ట మరి వైఎస్ఆర్ పార్టీ చెప్పకూడదండి. అలాగా అందరూ ధర్నా చేసిన డెబ్బై వేలు మెరిట్ వచ్చిందండి. కావాలండి పార్టీ మాకు సపోర్ట్ చేయాలి కదండి. ఒకరి కోసం వంద కుటుంబాలు అందించకూడదండి. నిజమే ఎరబావండి చూసారా సార్?
ఇళ్ళమయ్యాన్ని వేసేస్తున్నారండి. వేసేద్దామని మేము చాలా ఏళ్ళు పెట్టి తిరుగుతున్నామండి. తిరిగితే జనసేన నాయకుడని ఇప్పుడు అధికారుల్లో ఉన్నారు కదా అని అతను వేసేయడానికి చూస్తున్నారు. ఇళ్ళమయ్యాన్ని వేసేస్తే నాలుగు వేల పిల్లల మంది మేము ఎలా ఉండగలమండి? అందుకని మేము తిరుగుతున్నామండి. చాలా ఏళ్ళు పెట్టి ప్రయత్నిస్తున్నాడండి. ప్రయత్నిస్తే ఇప్పుడు మళ్ళీ మేమందరం ఆపుదామనండి. ఆపాలండి. మమ్మల్ని పరిష్కరించడానికి ఏదో ఒక దారి మాకు చూడాలి. చాలా బాధలు పడుతున్నామండి. నాయకులు ఎవరన్నా సరే మాకు మా వద్దకు వచ్చి చూసి అప్పుడు ఏ న్యాయం చేస్తారో చెప్పండి.
ఇరవై సంవత్సరాల పాటు స్కూల్కి డ్రైనేజీ వ్యవస్థ లేదండి. అప్పుడే పది మార్లు ఎన్నోసార్లు విజయస్థానానికి వెళ్ళి చెప్పామండి. చెప్తే నేను అయ్యి ఏర్పాటు చేసుకుంటా ఈ ఏర్పాటు చేసుకుంటా పడమరేపు పెడుతున్నానని చెప్పి అలా నడుచుకుంటూ వచ్చాడండి. మూడు టన్నులండి వంగ గీత రైలు రోడ్డు ప్యాచ్ ట్రై చేశారండి. వంగ గీత గారు స్వయంగా వచ్చి చూసి ఇది వాస్తవానికి బాగోలేదని చెప్పి ఆపేశారండి రోడ్డు. ఆ డ్రైనేజ్ స్థలం పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి ఆపేశారండి. పెట్టలేని రోడ్డు వంగ మన వరమ్మ టైలో రోడ్డు ప్యాచ్ చేసుకున్నారండి. వరమ్మ వచ్చి చూసి చూపించామండి, ఇది రోడ్డు ఇలా ఎలా కొట్టకూడదని చెప్పి అతను దారి లేదండి. మెయిన్ అది పేపర్ ప్రకారంగా కానీ డాక్యుమెంట్ ప్రకారంగా కానీ తూర్పు వైపు దారి లేదండి. దారి ఉంటే ఈ పాటు మనం చంపే అయిపోయారండి. దారిలోకి ఇంకెలాగన్నా నాయకులతో ఆడిందండి మాకు. ప్రతిసారి అతను ఆఫీసులో కూర్చొని నాయకులు ఫోన్ అధికారులు ఫోన్ కొట్టమండి. ఏ ఏ కమిషనర్ ఎవరు వచ్చినా సరే అండి, అతనికి మాత్రం దారి లేదండి. నాలుగు వేల మంది పిల్లలది మాకు రెండు ఈదులు అండి.
ఇప్పుడు అసలు సమస్య చెప్పండి మీరు.
అతను నాలుగు వేల మంది పిల్లలు డ్రైనేజ్ వస్తున్నాయి, రెండు ఈదులు మళ్ళీ చూస్తున్నాండి. రెండు ఈదులు మళ్ళీ డై మెయిన్ రోడ్లోకి వెళ్ళాలండి. చిన్న ఈదులు అండి, పన్నెండు అడుగులు ఈదులు అండి. పన్నెండు అడుగులు ఈదులు ఎలా వెళ్తాయండి? రెండు ఈదులు మళ్ళీ ఒక డైన్ నుంచి ఇంకో డైన్లోకి వెళ్ళాలండి. ఇరవై రెండు సంవత్సరాలు కూడా అదే బాధపడుతున్నామండి. ఎన్నిసార్లు చెప్పి ఎన్ని అధికారులకు ఇచ్చినా ఎన్ని లెటర్లు ఇచ్చినా ఎవరు కూడా దానికి చేయలేదండి.
ఇప్పుడు మీకు ఏం
మేము గతంలో అన్నిసార్లు కూడా మున్సిపాలిటీకి ఎక్కువ ఫిర్యాదు చేసామండి. తర్వాత ఇప్పుడు ఈ మధ్య పడవలు చేసామండి. పడవలో కూడా రిప్లై అది అమౌంట్తో కూడుకున్న పని కదమ్మా, టైం పడుతుందని చెప్పి వచ్చారండి. అమౌంట్తో ఎందుకు కూడుకుంటుందండి? అతను పడమరేపు దారి ఉందండి. అతను డాక్యుమెంట్ ప్రకారం ప్యాన్ అప్రూవ్ ప్రకారం కూడా పడమరేపు దారి ఉందండి. అందులో అండర్గ్రౌండ్ సెక్షన్ ఎందుకు ఏర్పాటు చేసుకోలేదండి? పోనీ మా ఏపీ పెడుతున్నాడు, మా ఏపీ సరే బ్రెయిన్లో కాకుండా అండర్గ్రౌండ్ సెక్షన్ ఏదో ఒకటి ప్రిపేరించి మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడాలి కదండి. నాయకులతో ఫోను, అధికారులతో బెదిరింపు అండి. ఇంచేపు కూడా జనసేన నాయకులు ఇదే టైప్ చేస్తున్నారండి. మేము పవన్ కళ్యాణ్ అభిమాని ఉండి ఎప్పుడూ కూడా నాయకులు అండి. కానీ ఆ వార్డు అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి మా తుమ్మల బాబు గారి దగ్గర, మన ఎంపీ గారి దగ్గర కూడా ప్రచారం చేస్తున్నారండి. ఊజర్ కిషోర్ గారి దగ్గర కూడా ప్రచారం చేస్తున్నారండి. నేను తుమ్మల బాబు గారి ఇదే మ్యాటర్ ఎత్తుకుని ఇది మామూలుగా ఇలా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉండాలి, వాళ్ళకి ఎవరికి వెనకాల లేరన్నారండి. ఈ మొత్తం కుటుంబాలు ఆగేదండి. మొత్తం ఈ కుటుంబాలన్నీ కూడా ఆగేదండి. ఇంకా ఈ కాక ముప్పై మంది ఉన్నాం అక్కడ. మొత్తం ముప్పై కుటుంబాలు అండి. ముప్పై కుటుంబాలు అంటే నూట యాభై మంది అన్యాయం చేసి ఒకరి కోసం సదుపాయం చేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేలాగా ఈ సమస్య పరిష్కారం చేసేలాగా అండి. ఆయన ధైర్యం ఏంటి ఏర్పాటు చేసుకుంటే అతనుకున్న దారి పడమరేపు కానీ లేకపోతే అతను ఆ డాక్యుమెంట్ ప్రకారం పొద్దు రోడ్డు ఒకటి ఉందండి, అతను ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ పొద్దు రోడ్డుని తీసి మెయిన్ రోడ్డుకి కలుపుకునేలాగా, లేదా ఇదే పోయాలా ఇదే చేయాలి నాయకులు అందరూ ఒప్పుకుంటే కష్టపెట్టి ఉన్నారు కాబట్టి ఆ ఈదుల మీద అండగొడితే నేనా ప్లాన్ చేయగలిగితే చేయమని మా న్యాయం చేస్తూ కోరుతున్నామండి.
పేరండి, నేను ముస్లిమ్స్ అబ్బాయిని. గత ముప్పై మేము గత నలభై యాభై సంవత్సరాలు బట్టి అక్కడే ఉన్నామండి. ఈ స్కూల్ కట్టి ఇరవై రెండు సంవత్సరాలు అయిందండి. ఈ ఇరవై రెండు సంవత్సరాలు బట్టి కూడా ఆయన మాధురి విద్యాలయం, ఆయన కరస్పాండెంట్ ఏమో కరాటి తమ్మయ్య నాయుడు గారు.
ఏ స్కూలు? స్కూల్ పేరు చెప్పండి.
ఆయన డ్రైన్ వేసుకోవాలంటే ఆయన మార్గం ఉందండి, వేసుకోవచ్చు. లేదు కదా అండర్ గ్రౌండ్ వేయించమనండి, మేము ఎవరు అభ్యంతరం పెట్టము.
మామూలుగా అయితే ఏంటంటే ప్రాబ్లం ఏమవుద్ది?
మరి మా ఇళ్ళ మీదకి వస్తుందండి అదంతా. ఆ నాలుగు వేల మంది పిల్లలు కూడా మా ఇళ్ళ మీదకి వస్తుంది. మా నివాస గృహాలండి అవి, రెండు రోడ్లోని నివాస గృహాల నుంచి వెళ్తుందండి. లేకపోతే మాకు ఇబ్బంది ఎందుకండి? ఇక్కడ ఈ ఆడవాళ్ళందరూ వదిలేసుకుని ఇక్కడ రావాల్సిన పనే ఉందండి.